Om Namo Venkatesaya. అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి నవంబర్ నెలకు సంబంధించి టీటీడీ విడుదల చేసిన వివిధ దర్శనాలు, గదుల కోటాల వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టిక్కెట్లకు సంబంధించి నవంబర్ నెల కోటాను ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేసింది. ఈ సేవా టిక్కెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం ఆగస్టు ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టిక్కెట్లు పొందిన వాళ్ళు ఆగస్టు ఇరవైవ తారీఖు నుండి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు డబ్బులు చెల్లించిన వారికి లక్కీ డిప్లో ఈ టోకెన్లు మంజూరవుతాయి. ఇరవై ఒకటవ తేదీన ఆర్జిత సేవా టిక్కెట్లను విడుదల చేస్తారు. కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టిక్కెట్లను ఆగస్టు ఇరవై ఒకటిన ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేస్తుంది. వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన కోటాను ఆగస్టు ఇరవై ఒకటిన మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇక అంగప్రదక్షిణ టోకెన్ల కోటాను ఆగస్టు ఇరవై మూడున ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేస్తుంది. శ్రీవాణి ట్రస్ట్ టిక్కెట్లను ఆన్లైన్లో ఆగస్టు ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఉచిత ప్రత్యేక దర్శనం టిక్కెట్లను కోటాను ఆగస్టు ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తుంది. ప్రత్యేక ప్రవేశ దర్శన టిక్కెట్లను ఆగస్టు ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. తిరుమల తిరుపతిలో గదుల కోటా విషయానికి వస్తే ఆగస్టు ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఈ టిక్కెట్లకి సంబంధించిన ఆన్లైన్ వెబ్సైట్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అందులో చూసుకోండి. Please like, share, subscribe my channel. Om Namo Venkatesaya.